Friends, welcome back to our channel. రైతులందరికీ ఒక పెద్ద శుభవార్త వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మన రైతులకు సంబంధించిన కీలక నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ నిర్ణయం రైతుల ఆర్థిక స్థితి బాగు చేయడంలో, రైతు కుటుంబాల భద్రతను పెంచడంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. రాష్ట్రాల్లో ఈ నిర్ణయం అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలకు సూచనలు ఇచ్చింది. ఈ కొత్త నిర్ణయం ప్రకారం రైతులకు కేవలం పంటల నష్టానికి మాత్రమే కాదు, పంటలను రక్షించడానికి అవసరమైన జాగ్రత్తలకు కేంద్రం సహాయం అందించబోతోందట. అంటే వరద, ఎండ, కీటకాలు, విపరీతమైన వర్షాలు లాంటి సమస్యలు వచ్చినప్పుడు రైతులకు నష్టం తగ్గించడానికి ముందే సహాయం అందిస్తామని కేంద్రం వెల్లడించింది. రైతుల రుణ భారం తగ్గించడానికి ప్రత్యేక ప్యాకేజీని కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరించబోతోందని తెలుస్తోంది. దీనివల్ల రైతులు తీసుకునే లోన్పై వడ్డీ రాయితీలు పెరుగుతాయి. రైతులు వడ్డీ రహితంగా రుణం పొందే అవకాశాన్ని కేంద్రం పరిశీలిస్తోందట. ఇది రైతులందరికీ చాలా ఊరటనిచ్చే విషయం. రుణం తీసుకున్న రైతులకు తిరిగి చెల్లించడానికి సమయం ఇచ్చే విధంగానూ కొత్త మార్గదర్శకాలు తయారు చేస్తున్నారని అధికారులు చెబుతున్నారు. ఈ అప్డేట్లో మరో ముఖ్యాంశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద వచ్చే విడతల్లో రైతులకు సొమ్మును మరింత పెంచే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఏడాదికి ఇప్పటి వరకు 6,000 రూపాయలు వస్తే దానిని 10,000 రూపాయలకు పెంచే అంశంపై కేంద్రం చర్చలు జరుపుతోందట. అది అమలైతే రైతు కుటుంబాల ఖర్చులకు కొంతమంది ఊరట లభిస్తోంది. బీమా యోజన కింద కూడా రైతులకు మరిన్ని సౌకర్యాలు అందించేలా కొత్త మార్పులు చేసేందుకు కేంద్రం యోచిస్తోంది. పంట బీమా క్లెయిమ్ ప్రాసెస్ను త్వరితగతిన పూర్తి చేసే విధంగా ప్రత్యేక విధానాలు తీసుకురానుంది. ఇప్పటికే పంట బీమా క్లెయిమ్ ఆలస్యం వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారని గుర్తించిన కేంద్రం కొత్త విధానంతో 2-3 వారాల లోపు డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే విధంగా మార్పులు చేస్తోందని తెలుస్తోంది. రైతుల జీవితాల్లో మార్పు తీసుకురాగలవని కేంద్రం ఆశిస్తోంది. రైతులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, వచ్చే రోజుల్లో మరిన్ని పథకాలు రైతుల కోసం అందుబాటులోకి తేవాలని కేంద్రం తహతహలాడుతోంది. కాబట్టి ప్రతి రైతు తన ఆధార్, బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్లో ఉంచుకుని ఈ పథకాల ప్రయోజనం పొందడానికి సిద్ధంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ అప్డేట్ ప్రకారం రైతుల ఆర్థిక స్థితిలో కొంత స్థిరత్వం ఉంటుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.